కొంతమంది వీడియోలు చివరి దాకా చూడండి, మీకు చక్కగా అర్థం అవుద్ది. ఏదో చూస్తున్నామంటే చూడటం కాదండి. మొన్న ఉప్పు గురించి ఒక చిట్కా చెప్పాను. అది దేవుడి గదిలో పెట్టుకోవాలా, ఎక్కడ పెట్టుకోవాలో చెప్పమన్నారు. బీరువాలో డబ్బులు దాచే కాడే పెట్టుకోవాలండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. అది మీరు శాంతం చూడలేదు కావాలా వీడియో చూడండి, అది చూస్తేనే అర్థం అవుద్ది. నేను చెప్పటం మొత్తం చెప్పేశాను, మీరు చూసుకోలేదు, మళ్ళీ క్వశ్చన్ వేశారు, మళ్ళీ ఆన్సర్ కూడా ఇచ్చానండి. చూసేదేందో శాంతం చూడండి, అప్పుడు మీకే క్లారిటీ వస్తుంది. కరివేపాకు వేస్తున్నానండి. జీలకర్ర చిన్నుల్లిపాయ కూడా దంచేసేసానండి, కమ్మటి వాసన వస్తుంది. పప్పు ఉడుకుతుందండి, కొంచెం చిక్కదయ వస్తుంది. ఉడికినప్పుడు దీంట్లో వేసుకోవాలండి. తక్కువగానే వండుకోవాలి, ఎక్కువ నీళ్ళ కూడా ఉండదండి. రెండు పూటలకైతే పొద్దున సాయంత్రానికి అయితే కొంచెం తినొచ్చండి, లేకపోతే పాడైపోద్ది. పెసరపప్పు కదా, నిలవ ఉండదు. ఎట్టైనా చూస్తున్నారు కదండి, వీడియో చూసేటప్పుడు సాయంత్రం ఏం పెట్టారో చూసి విని పాటించండి, అవసరమైతే, లేకపోతే ఏం లేదు. మధ్యలో శాంతం చూడకుండా క్వశ్చన్ వేస్తున్నారు, అయినా తప్పేం లేదు, వేయచ్చు. అర్థం కాకపోతే ఇంకోసారి ఇట్లా చెబితే మేము కూడా అర్థం చేసుకుంటాము. తాలింపు వేసేసానండి. మూత వేసేయాలి కాసేపు. ఒక నాలుగు వీజుల్లో ఐదు వీజులు వచ్చిన దాకా ఉంచితే మెత్తగా ఉడికిపోద్దండి పప్పు. స్టవ్ కూడా కట్టేస్తున్నానండి. ఏడేడు పెసరపప్పు రెడీ అండి. Thanks అండి చూసినందుకు. హలో నమస్తే అండి, ఇది సాయి పెసరపప్పు అండి. ఇవాళ వండుకోబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి ఇది కూడా. కొంచెం నీళ్ళలో వేసి కడిగేసుకోవాలండి.
దీంట్లో కుక్కర్లో మూడు కప్పులు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే ఎక్కువ తక్కువ తెలియక నీళ్ళన్నీ కుక్కర్లో నుంచి బయటికి పొంగుతాయండి విజిల్ ద్వారాగా. మూడు పోసానండి ఇవి. ఇట్లా ఎసురు పెట్టుకోవాలి, ముందుగా కాగబెట్టుకోవాలి నీళ్లు. టమాటా ఒక నాలుగండి, కొన్ని పచ్చిమిరపకాయలు, ఆనియన్ వేసుకుంటున్నానండి. ఇది జీలకర్ర చిన్నులపాయ ఇట్లా దంచుకొని సగం ఇట్లా నీళ్ళల్లో వేసుకోవాలండి. మనం వేసే దాంట్లో ఉడికే దాంట్లో కమ్మటి వాసన వస్తుంది. చింతపండు తక్కువ వేసుకోవాలండి, పెసరపప్పులు ఎక్కువ పట్టదు, రుచి ఉండదు లేకపోతే. ఒక చెంచా కారం కూడా తక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చండి. చెంచా పసుపు, మెదిపేటప్పుడు కావాల్సిన చూసుకొని వేసుకోవాలండి ఉప్పు. తాలింపు గింజలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఆనికి చూపిస్తాను. ఇట్లా ఇది కొంచెం ఎసురు కాగినాక ఉడికేటప్పుడు ఇది వేసుకోవాలండి. ఇట్లా సన్నగా ముక్కలు తరుక్కొని టమాటాలు ఎక్కువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు వండుతున్నాం కాబట్టి రుచిగా ఉంటుంది. కొంచెం ఉడికొచ్చిందండి ఇది. ఇవన్నీ వేసేస్తున్నాను. చెంచా నెయ్యి వేస్తున్నానండి, బాగా టేస్ట్గా ఉంటుంది. పొంగని కూడా తొందరగా పొంగదు. ఉండవాళ్ళు వేసుకుంటారు, లేకపోతే ఒక చుక్క నూనె వేసుకోవాలండి, తొందరగా ఉడుకుద్ది. పసుపు వేసేస్తున్నాను, కారము, ఈ తతిమై ఆనికేస్తానండి. ముందుగానే చింతపండు వేస్తే ఉడకవండి. చింతపండు చిన్న కొంచెం గుజ్జులాగా పిండుకొని మెదిపేటప్పుడు వేసుకొని తర్వాత తాలింపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి తాలింపు వేయాలి. ఇట్లా ఉడికిపోయిందండి మెత్తగా. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. తక్కువ పట్టుద్ది ఉప్పు పెసరపప్పులో, చూసి చేసుకోవాలండి. ఇట్లా మెత్తగా మెదుపుకున్నానండి. ఇట్లా చింతపండు పులుసు వేయాలి.
కొంచెం నీళ్లు కూడా పోసుకోవాలండి. మరి పలసగా ఉండకూడదు, మరి చిక్కగా ఉండకూడదు, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. జాజా ఉండాలండి. తాలింపు వేస్తున్నానండి పప్పుకి. మిరపకాయలు వేస్తున్నానండి.